Pawan అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఓజీ విడుదలై వారిలో జోష్ నింపుతోంది. వారి అభిమాన హీరోని ఎలా చూడాలనుకుంటున్నారో సుజిత్ అలానే చూపించారంటూ ఆయనపై ఫ్యాన్స్ ప్రశంసలు వర్షం కురిపిస్తున్నారు. మరోవైపు గ్యాంగ్స్టర్ పాత్రలో పవన్ విజృంభించారు. దీంతో థియేటర్స్లో పండగ వాతావరణం నెలకొంది. సోషల్ మీడియాలో ప్రముఖులు దీనిపై పోస్టులు పెడుతున్నారు. ప్రీమియర్ షోలలో ఫ్యాన్స్తో పాటు స్టార్స్ కూడా సందడి చేస్తారు. ఈ వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. సాయి ధరమ్ తేజ్ అలాగే అకీరా ఆద్యలు థియేటర్లో సందడి చేసిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉండగా, మరోవైపు ఏఎంబి థియేటర్లో ఓజీ సినిమా సందడి గురించి తాజాగా మహేష్ బాబు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఓజీ సినిమా ఖచ్చితంగా అద్భుతంగా విజయం సాధించబోతోంది. ఏఎంబి థియేటర్లో ఆ హంగామా ఏంటి? నా థియేటర్లో నాకే టికెట్ దొరకలేదయ్యా, ఇలాంటి క్రేజ్ నేను ఎప్పుడూ చూడలేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట హీరో మహేష్ బాబు గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు లేటెస్ట్గా పవర్ స్టార్ Pawan Kalyan గారు నటించిన ఈ ఓజీ సినిమాలో Pawan Kalyan గారి swag, style, fight special attraction అని చెప్పుకోవచ్చు. ఇలాంటి సినిమా కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి పవర్ స్టార్ ఫుల్ మీల్స్ అందించాడని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మరోవైపు ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్ ఇతర పాత్రలు గుర్తుండిపోతాయి. ఈ సినిమాలో కనిపించిన ప్రతి పాత్రకు ఇంపార్టెన్స్ ఉండేలా దర్శకుడు డిజైన్ చేపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.